Welcome to our channel friends. Kurnool జిల్లా పర్యటనలో భాగంగా రాష్ట్ర డీజీపీ మరియు APSRTC VC and MD Shri Dwaraka Tirumalarao గారు ఈరోజు అనగా 22/1/2020 తారీఖున APSRTC Kurnool 1వ డిపోను సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజా రవాణా శాఖ కర్నూలు రీజియన్ డిప్యూటీఓ శ్రీ శ్రీనివాసులు గారు ఎండి గారికి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలకడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే శ్రీమతి గౌరు చరిత మేడం గారు డీజీపీ గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీజీపీ గారితో పాటు డిఐజీ గారు, ఇతర పోలీసు అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. తదనంతరం ఉద్యోగులు తమ సమస్యలపై ఎండి గారికి అర్జీలు ఇవ్వడం జరిగింది. వాటిని సానుకూలంగా పరిశీలిస్తామని ఎండి గారు తెలియజేయడం జరిగింది. అనంతరం కర్నూలు 1వ డిపోలో ఎమ్మెల్యే గారితో కలిసి మన ఎండి గారు మొక్కను నాటడం జరిగింది. ఈ మొక్క నాటే కార్యక్రమంలో ఈడీ గారితో పాటు కర్నూలు 2వ డిపో మేనేజర్ శ్రీ సర్దార్ హుసేన్ గారు కూడా పాల్గొనడం జరిగింది. ఆ విజువల్స్ మనం ఇక్కడ చూడవచ్చు.
అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఉద్యోగులను ఉద్దేశించి మన ఎండి గారు మాట్లాడడం జరిగింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
అందరికీ నమస్కారం. ఇవాళ ఇంకా టైం ఉంటుంది అనుకున్నా కానీ టైం లేదు. కానీ మీతో కాసేపు మాట్లాడాలని ఉద్దేశంతో డిపోకి రావడం జరిగింది. మా ఆఫీసర్స్ ఏం చెప్పారు, పోలీస్ ఆఫీసర్స్ చెప్పింది ఏంటంటే డిపో పెట్టుకునే టైం సరిపోతుంది వాళ్ళని, అయినా కానీ రావడానికి వచ్చాను మీతో మాట్లాడదామని. రెండు మూడు ముక్కలు చెప్తాను మీకు. మనం సుమారు 44 నెలలుగా నేను చార్జ్ తీసుకున్నాక అనేకమైనటువంటి కార్యక్రమాలు మనం చేపట్టాము. మొదట్లో కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్ అంతకుముందు 30 లక్షలు 40 లక్షలు కాస్త ఇప్పుడు ప్రస్తుతం మనం 1,10,00,000 పెంచుకోగలిగాం కార్పొరేట్ శాలరీ ప్యాకేజ్. అంతకుముందు ఎప్పుడు లేని విధంగా న్యాచురల్ డెత్లో కూడా మనం ఇన్సూరెన్స్ వచ్చే విధంగా పెట్టుకున్నాం మనం శాలరీ ప్యాకేజ్ ద్వారా. అదేవిధంగా మనకి ఎంతో కాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి కంపాషన్ అపాయింట్మెంట్స్కి అది మొత్తం చేసుకొని 1600 పైగా కంపాషన్ అపాయింట్మెంట్ ఇచ్చుకోగలిగాం. అంటే కొన్ని డిపార్ట్మెంట్స్ మొత్తం స్ట్రెంగ్త్ కూడా, మొత్తం స్ట్రెంగ్త్ కొన్ని డిపార్ట్మెంట్ 1000 మంది కూడా ఉండరు. అటువంటి మనం 1600 మంది కంపాషన్ అపాయింట్మెంట్ ఇచ్చుకోగలిగాం. అదేవిధంగా నైట్ డ్యూటీ అలవెన్స్ తెచ్చుకున్నాము. ఈ మధ్య కాలంగా ఈహెచ్ఎస్కి రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా వచ్చే విధంగా మనకి ఈహెచ్ఎస్ మనకి పెన్షన్ రాదు కాబట్టి గవర్నమెంట్ ద్వారా అవకాశం ఉండేది కాదు, అది కూడా ఈ మధ్య వచ్చింది మనకి. ఆ విధంగా మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించుకున్నాం. నేను ఛార్జ్ తీసుకున్నప్పుడు మొదట్లో మీ పిఎఫ్ బకాయిలు చాలా ఉండేవి, 960 కోట్లు ఉండేవి. అవన్నీ తీర్చేసాం. పిఎఫ్ బకాయిలు మొత్తం మీకు ఇచ్చేయడం వల్ల పిఎఫ్ లోన్ అప్లై చేసుకున్న తర్వాత 2 రోజులు 3 రోజులు లోన్ వచ్చే పరిస్థితి తెచ్చుకోగలిగాం. అదేవిధంగా మీకు సిసిఎస్కి సంబంధించి 169 కోట్లు ఉన్న బకాయిలు మొత్తం తీర్చాం. అన్నీ చేయగలిగాం. హయ్యర్ పెన్షన్ కూడా సంపాదించుకున్నాం, అన్నీ మనం సాధించాము. అయితే ఒక విషయం చాలా కాలంగా మనకు అయిపోయింది. ఆర్పిఎస్ 2017 అరియర్స్ అప్పుడు మనం ఫిబ్రవరి మార్చిలో 2 విడతలుగా 25% 25% చొప్పున ఇచ్చేసాము. ఇంకొక 2-3 రోజుల్లో ఇంకొక 25% ఇవ్వడానికి అవకాశం ఉంది, ఇచ్చేస్తారని తెలియజేస్తున్నాను. ఒక్కసారి వీలైతే ముఖ్యమంత్రి గారిని సంప్రదించి ఏదో విధంగా ఆ మిగిలిన 25% కూడా ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. అంటే ఈ నెలాఖరికి మీకున్నటువంటి బకాయి మొత్తం, అంటే మిగిలిన 50% కూడా ఇవ్వడానికి ఒకసారి ప్రభుత్వంతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నాను. దాంతో మీకు ఎంప్లాయీస్కి కార్పొరేషన్ ఇవ్వాల్సినటువంటి బకాయిలు దాదాపు అన్నీ కూడా నేను టైంలోనే మీకున్న బకాయిలను చెల్లించేసి వెళ్ళిపోతామని చెప్పి తెలియజేసుకుంటాను. ఒకసారి వచ్చారు. అయితే నేను ఎప్పుడు కూడా మీకు ఒకటే, మన అస్తిత్వం, మన మనుగడ అంతా కూడా ప్రయాణికులపైనే ఆధారపడుతుంది. అందుకని మీరు ప్రయాణికులు మెరుగైన సేవలు అందించడం, అది రవాణా సౌకర్యం కానీ, కొరియర్ సౌకర్యం కానీ, ఇంకేదైనా కానీ ఆల్ ఫెసిలిటీస్ మనం ఇచ్చినప్పుడే దానికి మనం సార్థకత చేసిన అవుతాం. ప్లస్ మన మనుగడ దానిపై ఆధారపడి ఉంటుంది. రెండవది, ఆదాయం ఎంత వీలైతే అంత పెంచండి. ఎందుకంటే మీరు ఆదాయం కనుక పెంచుంటే ఇప్పటికి ఎప్పుడో నేను ఆర్పిఎస్ అనేసి ఇచ్చుండేవాడిని. అది పెంచగానే లేట్ అయింది. ఇప్పుడు కూడా అవసరమైతే కొంచెం లోన్ తీసుకొని మీకు ఇవ్వాల్సి వస్తుంది. ఆ మొత్తం ఇవ్వాలి అన్నట్లయితే మళ్ళీ లోన్ తీసుకోవాల్సి వస్తుంది. అవసరమైతే అది కూడా తీసుకొని ఇస్తామని చెప్తారు. అందుకే ఆదాయం దయచేసి పెంచండి, వ్యయం తగ్గించండి. చాలా మంది తెలియదు, ఏదో ఆర్టీసీ గవర్నమెంట్ అయిపోయింది కాబట్టి అంతా గవర్నమెంట్ కాదు, చూసుకోవాలని కొన్ని పనులు గవర్నమెంట్ చూసుకొని మన పాత పాత అప్పులని మనమే తెచ్చుకోవాలి, కార్పొరేషన్ తీసుకోవాల్సి ఉంది. కాబట్టి మీరు దయచేసి ఇంకా ఇంకా ఏమాత్రం తగ్గకుండా చూడండి. ఈ సంవత్సరం మీకు మీ అందరికీ తెలుసు, శుభవార్త ఏంటంటే కార్పొరేషన్ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా 23,71,00,000 ఒక్కరోజు ఆదాయం మొన్న ఆదివారం నాడు వచ్చింది సంక్రాంతి రోజు. కార్పొరేషన్ చరిత్రలో లేని రికార్డు. సో దీన్ని మొత్తాన్ని కూడా ఖచ్చితంగా మీదే ఇందులో చలవని చెప్పి తెలియజేసుకుంటూ ఇందులో ప్రవర్తిస్తున్నాను. నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. అది కాక ఈ సంవత్సరం సంక్రాంతికి 20 కోట్లు దాటిన రోజులు ఇంకో 2 రోజులు ఉన్నాయి. మొత్తం 20 కోట్లు దాటింది ఈసారి 3 రోజులు ఉన్నాయి. అందులో ఒకసారి 23 కోట్లు రికార్డు ఆదాయం వచ్చింది. దీని ఇట్లా మీరు కంటిన్యూ చేయండి. రెండవది, వీళ్ళందరూ ఎక్స్పెండిచర్ తగ్గించండి. అంటే ఇప్పటికే చాలా మంది తగ్గించుకున్నాం. ఇంతకుముందు అలవెన్స్ అయింది కొంచెం తగ్గించుకోబట్టే కార్పొరేషన్ కొంచెం బెటర్గా ఉంది. సో అది ఎక్కువ మర్చిపోవద్దు. ఆదాయం పెంచుకోవడం, వ్యయం తగ్గించుకోవడం ఒకటి, ప్రయాణికులు మెరుగైన సేవలు అందించండి. ఈ రెండు మీరు చేయండి. సిబ్బంది సంక్షేమం గురించి కానీ, మీకు రావాల్సిన అలవెన్సెస్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ నేను చూసుకుంటాను చెప్పి కూడా ఒకసారి మీకు తెలియజేసుకుంటూ అందరికీ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అనంతరం పలువురు ఉద్యోగ సంఘాల నేతలు ఎండి గారిని కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో APSRTC 1 మరియు 2 డిపోల మేనేజర్ గారు, అసిస్టెంట్ మేనేజర్ గారు మరియు పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొని ఎండి గారి పర్యటనను విజయవంతం చేయడం జరిగింది.
ఆ దృశ్యమాలికను మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.